హాయ్ ఫ్రెండ్స్, పెద్దమ్మ తల్లి దేవాలయం ఇది. పౌర్ణమి రోజు ఈరోజు కేపీ జగన్నాధపురం నందు ప్రతి పౌర్ణమికి అమ్మవారికి అత్యంత వైభోగంగా చండీ హోమం జరపబడును. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలో పాల్గొంటారు. ఇక్కడ రుద్రాభిషేకం కూడా చేయబడును అమ్మవారికి. శుక్రవారం నాడు అమ్మవారికి అభిషేకాలు కూడా చేస్తారండి ఇక్కడ. అమ్మవారు యాగశాలకు వచ్చేసారండి. అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాతకి పూజ స్టార్ట్ చేస్తారు అయ్యగారులు. పూజకంతా సిద్ధం చేశారు. భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పూజ అనంతరం హోమం స్టార్ట్ అయిద్దండి ఇక్కడ. పూజ స్టార్ట్ అయిన తర్వాతకి హోమానికి సిద్ధం చేసుకున్నారండి. అయ్యగారులందరూ రెడీగా ఉన్నారు. ఇక్కడ హోమం స్టార్ట్ చేస్తున్నారు అయ్యగారు. చూడండి, అయ్యగారు హోమం స్టార్ట్ చేశారండి. ఇక్కడ పూజ స్టార్ట్ అవుతుంది మన పెద్దమ్మ తల్లి దేవాలయంలో. అమ్మవారికి చాలా అత్యంత వైభోగంగా, ఎంతో అంగరంగ వైభోగంగా ఇక్కడ చండీ హోమం జరుగుతుందండి. భక్తి శ్రద్ధలతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు ఇక్కడ. కేపీ జగన్నాధపురం పెద్దమ్మ తల్లి దేవాలయం ఇక్కడ.
నువ్వు బా మదే బావడే మా బడేనా నువ్వు కూడా?
బిభ్రవృక్షహస్తైస్తు శక్తివర్ణం శ్రుతం స్రవం తోమరం వితరం వామయం ప్రతవాత్రం ధారయన్న మేషారూఢం గిరాబద్ధం గౌరవర్ణం మహోదసం గోవర్ధనం లోహితాక్షం సర్వార్థి సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవ ధ్యాయేత్ సుదాచరం. ఏష హి దేవః ప్రదిశో న సర్వాః పూర్వో హి జాతః సౌగర్భే అంతః సవిజాయమానస్య దృశ్యమానః ప్రత్యక్షాస్తిష్టతి విశ్వతోముఖః.
వెనక్కి కూర్చోనా? వెనక లే, నువ్వు తర్వాత కూర్చో, తర్వాత కూడా నేను తర్వాత కూడా ఫస్ట్ తాతకెళ్ళి కూర్చోపో.
హే విఘ్నేశ్వరాయ నమః.
అవ్వ, తాతకెళ్ళి కూర్చోపో.
ప్రాంముఖాగ్నే మమ అభిముఖో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, యథోక్తరీత్యా ఇది సోదకేన పాణినా ప్రదక్షిణమగ్నిం ప్రథమోద్య అగ్నిం ఫలం కృత్వా ఓం అగ్నయే నమః, ఓం హుతవహాయ నమః, ఓం హుతాశనే నమః, ఓం శిష్టవర్తనే నమః, ఓం దేవముఖాయ నమః, ఓం సప్తజిహ్వాయ పాత్రాణి ప్రయునక్తి దేవ సంయుక్తాని.
కొద్దిగా గుర్తి ఆ పాప. దేవిశెట్ల గోత్రం, దేవిశెట్ల గోత్రం, రాంబాబు, శోభారాణి, రవితేజ, ఆశ్లేష నక్షత్రం, సంతోషి దుర్గా, పాపల గోత్రం, శ్రీరంగ సాయి, స్రవంతి, మోక్షిత్ గుప్తా. బాబుకి ప్రమోషన్ జాబ్. పాపలు.